ఉదయకాలపు స్తుతి ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, నీకు వందనాలు. రాత్రంతా నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించటానికి, ఆరాధించటానికి, కొనియాడటానికి ఇచ్చిన కృపను బట్టి నీకు వందనాలయా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న నా ప్రియమైన తండ్రి, నీకు వందనాలు నాయన. అభిషిక్తుడు అయిన రాజా, స్తోత్ర అర్హుడా, సింహాసనాసీనుడవైన నా దేవా, జ్ఞాపకం చేసుకోండి నాయన. మాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలను ప్రార్థన అంగీకరించమని కోరుచున్నాం. ఈరోజు ఏ బిడ్డలు ఏ ప్రయత్నాలు చేయుచున్నారో ఆ ప్రయత్నాలన్నింటిలో సఫలం చేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకు ఉదయకాలంలో నా తండ్రి, నీ పరిశుద్ధాత్మ సహాయంతో ప్రార్థనా శక్తిని, నడిపింపును మాకు అనుగ్రహించండి నాయన. ప్రార్థనకు జవాబును అనుగ్రహించండి. మీకును మాకును మధ్యనున్న దోషక్రియలను దయతో క్షమించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నీ పరిశుద్ధ నీ తండ్రి, నీ పరిస్థితులను నిన్ను కదల్చనీయకుండా నేను కాపాడుతానని మాట్లాడుచున్నవయ్యా. నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయుడని మాతో మాట్లాడుచున్న దేవా, కీర్తనల ద్వారా నాయన నా తండ్రి నీతి కలిగి జీవించినప్పుడు ప్రభా మమ్మల్ని కదల్చడానికి, మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి నా తండ్రి అడ్డుగా నా తండ్రి ఎన్ని సమస్యలు వచ్చినట్టు ప్రభా నీతిమంతులను కదల్చనీయవని నా తండ్రి మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడవు, సంరక్షకుడవు అయిన దేవా, నీ సన్నిధిలో నీతి కలిగి జీవించే కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి, నువ్వు నీతిమంతుడు కనుక నీతిని అనుసరించి నాయన మేము జీవించే కృపను అనుగ్రహించండి. నీతి జీవాన్ని పొందుకోవాలంటే నీతి కలిగి జీవించమన్నావు ప్రభా. అటు నీతి కలిగి జీవించే వారిగా ఉంటకు సహాయం తెచ్చి మా పరిస్థితులను బట్టి మేము నాయన నీతిలో తప్పిపోకుండానట్లు, అవిశ్వాసం మాలో రాకుండానట్లు, అజ్ఞానం వలె మేము లేకుండానట్లు మమ్మల్ని మార్చండి. జ్ఞానము కలిగిన వారి వలె హృదయపూర్వకంగా నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. నీ సన్నిధిలో అడుగుట, గోజాడుట, కన్నీరు విరుచుట నీ సన్నిధిలో నాయన ఏ విధంగా మేము నీ సన్నిధిలో తగ్గించుకోవాలి, అలాంటి తగ్గింపు స్వభావాలను మాకు అనుగ్రహించండి. ఆ పరిస్థితులన్నింటినీ ప్రభా నువ్వు కదలనివ్వకుండా ఆ పరిస్థితుల్లో తట్టుకుని నిలబడగల శక్తిని మాకు అనుగ్రహిస్తానని మాట్లాడుచున్న ఆనాడు అబ్రహాము నా తండ్రి నీతిమంతుడిగా ఎంచబడి ఉన్నాడు. నా తండ్రి, జ్ఞాపకం చేసుకో నా తండ్రి. అబ్రహామును నా తండ్రి ఎన్నో విధాలుగా కదల్చబడటకు నా తండ్రి ఫరో నా తండ్రి నాయన నాయన హమాలీకులు, నాయన ఫిలిప్పీయులు ప్రభా, అనేక మంది ప్రభా అబ్రహామును ఎన్నో శోధనలు పెట్టినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు ప్రభా కదల్చబడనీయకుండా నీతిమంతుడు కనుక వారి పక్షమున యుద్ధము చేయువాడు నీవే ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. ఒక రాజు అయితే ప్రభా నా తండ్రి ప్రభా అబ్రహాము యొక్క నాన్న భార్యను తీసుకుని వెళ్ళినప్పుడు ప్రభా నాయన అక్కడ వారు తీసుకువెళ్ళినప్పుడు ప్రభా నా తండ్రి నాయన నువ్వు నాయన తండ్రి అబ్రహాము నీ మీద ఆధారపడి నీ సన్నిధిలో ప్రార్థన ఒకటి మాత్రమే చేసి ఉన్నాడు. అబ్రహాముతో ఉన్నవారు నా తండ్రి నాయన ప్రభ పనివారు నాయన కింద వారందరూ కూడా అబ్రహాము గారి పని అయిపోయింది, కదల్చబడ్డాడని చెప్పి ప్రభా నిరుత్సాహమైన మాటలతో నా తండ్రి మాట్లాడినప్పటికీ నాయన అబ్రహాము నీ యందు విశ్వాసం ఉంచి ప్రార్థన చేసినప్పుడు రాజు కలలోకి వెళ్ళి నువ్వు మాట్లాడి ఉన్న దేవుడు పలానా అబ్రహాము నా యొక్క శిష్యుడని, అబ్రహాము నా తండ్రి నువ్వు ఎందుకు తన భార్యను తీసుకురాకపోతే నిన్ను నీ కుటుంబాలు నీ కుటుంబ తరమే ఉండదని చెప్పి ప్రభా గట్టిగా హెచ్చరించిన విధానాన్ని బట్టి నాయన ఆ రాజు ఉలిక్కపడి లేచి ఎవరినైనా తీసుకువచ్చి ఉన్నారే, మమ్మల్ని తీసుకువెళ్ళిపోండి, ఆ దేవుడు గొప్పవాడు, సర్వశక్తిమంతుడు, ఆ యొక్క దేవుడు నాతో మాట్లాడి ఉన్నాడని చెప్పి ప్రభా ఎవరు తీసుకొచ్చారు అంటే మేము ముందుకు తీసుకొస్తున్నప్పుడు నా ముందుకు తీసుకురావద్దు, తను ఎవరైతే తీసుకొచ్చిన్నారో తీసుకువెళ్ళి వారికి అప్పచెప్పండి. అంతేకాదు కానీ ప్రభా వారు ఒంటరిగా పంపించొద్దు, వారితో కొన్ని నా తండ్రి వస్త్రములు, వారికి కావలసిన మందలను, వారికి అవసరమైన నిత్యావసర వస్తువులను అన్నిటినీ ఇచ్చి మీరు పంపించమని నాయన నువ్వు చెప్పించుటకు సహాయం దయచేసిన దేవుడు ప్రభా నా తండ్రి మమ్మల్ని కదల్చబడటకు నా తండ్రి ఎవరైనా అపాయం చేయాలని ప్రభా మమ్మలను నాయన నా తండ్రి శోధనలోకి తీసుకురావాలని చూసినప్పుడు నీ సన్నిధిలో మొదలుపెట్టినప్పుడు ప్రభా నీతి పంచుల పక్షాన నిలబడి యుద్ధము చేయగలిగిన దేవానికి వందనాలు. ఈరోజు మా పక్షాన నిలబడండి, మా పరిస్థితులను మార్చండి నాయన. అనేక మంది బిడ్డలు ఉద్యోగ విషయాల్లో, వివాహ సంబంధ విషయాల్లో నా తండ్రి, వివాహాలు జరిగిన తర్వాత మనస్పర్ధల విషయంలో నా తండ్రి, అప్పుల బాధలతో, ఆర్థిక సమస్యలతో ప్రభా అనేక పరిస్థితుల గుండా వెళ్ళుచుండగా వారి పరిస్థితులన్నింటినీ చక్కపరచగలిగిన దేవుడు నీవే ఎన్నో. ఈ వాగ్దానం ప్రతి బిడ్డలు చేతపట్టుకుని నీ సన్నిధిలో ప్రభా కన్నీరు విడిచి ప్రార్థన చేయుట వారికి నేర్పించమని కోరుచున్నాము నాయన. ఏ పరిస్థితులు ఉన్నా కూడా మమ్మల్ని నా తండ్రి భద్రపరచగలిగిన దేవుడు, కాపాడగలిగిన దేవుడు, సృష్టికర్తవు నా తండ్రి, స్తోత్రార్హుడవు, సింహాసనాసీనుడు అయిన నా రాజా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. తిండి లేక నా తండ్రి తిరుగులాడుచున్న కాకి పిల్లలకు దేవుడు మొరపెట్టినప్పుడు ప్రభా ఆహారం ఇచ్చిన దేవుడు నా తండ్రి, మీరు మా పక్షమును నా తండ్రి కొదువులను తీర్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. ఐశ్వర్యమునకు ఘనతయు నీవే ఉన్నావు ప్రభా. క్రీస్తు మహిమేశ్వర్యములో మా యొక్క ప్రతి అవసరమును తీర్చగలిగిన తండ్రి నీవే ఉన్నావు నాయన. సింహాసనసీనుడు అయిన దేవా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అనేక మంది బిడ్డలకు గర్భఫలం లేక నా తండ్రి ఎంతోమంది నా తండ్రి బాధపడుచున్నారయ్యా. వారి పరిస్థితి నుంచి బాధ తండ్రి నాయన నా తండ్రి తోడుగా ఉండండి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, ఈ సంవత్సరం వారి బహుమానాన్ని పొందుకున్నట్టుకు సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి మా సొంత ఆలోచనలు, మా సొంత నిర్ణయాలు కాదు కానీ ప్రభా నీ సన్నిధిలో కనిపెట్టి మేము నిర్ణయాలు తీసుకున్నప్పుడు ప్రభా ఆ యొక్క నిర్ణయాల్లో మీరు మాకు తోడుగా ఉండి నాయన ఆ సమస్యను మా దరిచేరకుండానట్లు భద్రపరుస్తూని వాగ్దానం చేస్తున్న దేవా, ప్రతి విషయము ముందుగా నీ సన్నిధిలో మొర్రపెట్టి నీ చిత్తాన్ని గ్రహించి ముందుకు సాగే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్న నీ క్రీస్తుని పుట్టుకను గురించి ప్రభా రక్షణ సువార్తను గురించి అనేక మందికి చాటి చెప్పే కృపను అనుగ్రహించండి. సంవత్సర చివరి దినాల్లో మేము ఉండి ఉండగా నీ కాపుదల, భద్రతను, క్షేమమును, ఆరోగ్యమును, ఆయుష్ను అనుగ్రహించండి. నీ సిలువ రక్తమును ప్రతి గృహం మీద ప్రోక్షింపచేసి కీడు అపాయాలు, తొందరలు, గడిబిడులు లేకుండానట్లు మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా, పోషకుడిగా, స్నేహితుడిగా, తండ్రిగా నిలబడి మా పక్షమున కార్యములు జరిగించమని కోరుచున్న మా పరిస్థితులన్నిటి నుంచి మాకు విడుదల కలిగించండి ప్రభా. సంతోషము, ఆనందము నా తండ్రి మా జీవితాల్లో ఉండులాగున జ్ఞాపకం చేసుకో. ఆయుష్ను, ఆరోగ్యమును ఇవ్వగలిగిన దేవుడవు ప్రభా. సమస్త కీడును మేలుగా మార్చగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. నీ మాట చొప్పున మేము నడిచే కృపను అనుగ్రహించండి. నీకు లోబడి జీవించే కృపను మాకు దయచేయమని కోరుచున్నాము. నా తండ్రి, ఏ బిడ్డలైతే నీ సన్నిధిలో ఏ అవసరత కొరకు కనిపెట్టుచున్నారు అవసరతలన్నీ తీర్చుటకు సహాయం దయచేయండి. ఉద్యోగం చేస్తున్న బిడ్డలు ఇంటర్వ్యూనైనా నా తండ్రి వారి నా తండ్రి నాయన ప్రమోషన్స్ కోసము నా తండ్రి నాయన నన్ను ఇంక్రిమెంట్ల కోసం ఎదురు చూస్తూ ఉండగా ఆ బిడ్డలకు శ్రేష్టమైన వాటిని సిద్ధపరచండి. నీకు ఆపుదల భద్రతను అనుగ్రహించండి. నీ తేజ మహిమ చొప్పున దీవించి ఆశీర్వదించండి. రాకపోకల భద్రతను అనుగ్రహించు. వారు చేయు ప్రతి ఒక్క పనుల్లో నా తండ్రి భద్రతను, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను అనుగ్రహించండి. ఏ కీడు పొంచి ఉన్నదో ఆ కీడు నుంచి తప్పించండి ప్రభా. నా తండ్రి ఉద్యోగాలు చేసే చోట్ల, పనులు చేసే చోట్ల మా పక్కన మాతో పాటు ఉంటూ మాతో సహవాసం చేస్తూ మమ్మల్ని మోసపుచ్చేవారు, మా గురించి కించపరిచే విధంగా మాట్లాడేవారు నా తండ్రి మా ముందు ఒకలాగా మా వెనక ఒకలాగా ఉంటూ మా హృదయ నా తండ్రి ఎన్నో మాటలు చెప్పేవారు ఎంతోమంది ఉంటారు. కానీ మేము వారికి మేము లోబడకుండానట్లు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మా పరిస్థితిని మార్చండి. అలాంటి వారి హృదయాల్లో ఉన్నంటే నాయన మోసకరమైన ఆలోచన నుంచి మమ్మల్ని దూరపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. మా ప్రతి పరిస్థితి నుంచి మాకు విడుదల కలిగించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. ఈ సంవత్సరం నూతనంగా ప్రారంభిస్తున్న ప్రతి ఒక్క వ్యాపార పరిస్థితులను బట్టి జ్ఞాపకం చేసుకో. వారి వ్యాపారాలు దీవించండి, ఆశీర్వదించండి. కొదువులను మేలులను మేలుగా మార్చమని కోరుచున్నాం ప్రభా. వారి పని వారిని సిద్ధపరచండి నాయన. వారికి కావలసిన ఆలోచన, జ్ఞానాన్ని వారిని అనుగ్రహించి వారి పరిస్థితులను మెరుగుపరుచుకున్నట్టుకు వారు చేస్తున్న ప్రయత్నాలు దీవించి ఆశీర్వదించండి. వ్యవసాయం చేసే వారి పరిస్థితిని జ్ఞాపకం చేసుకో. వాతావరణాన్ని అనుకూలపరచండి. వర్షములు రాకుండానట్లు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. ఆ తండ్రి జ్ఞాపకం చేసుకో. పంటలు గృహాలు చేరే వరకు, గిట్టుబాటు ధరలు అమ్ముకునే వరకు నీ కాపుదల భద్రతను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నీకు స్తుతులు స్తోత్రములు నాయన. గర్భిణీ స్త్రీల కొరకు ప్రార్థన చేస్తున్నాం. గర్భఫలంతో నా తండ్రి ఏ బిడ్డలైతే ఉన్నారో ఆ బిడ్డలు నాయన సుఖమైన కసుతిని దయచేయండి. వాంతులు నాయన వికారంతో నా తండ్రి నాయన ఏది తిన్నా సహించక బాధపడుచున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. వారికి మంచి ఆరోగ్యాలను ఇవ్వండి, నెమ్మదినివ్వండి ప్రభా. నాయన అబ్రహాము వలె నీతి కలిగి జీవించే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాం. నా తండ్రి డెలివరీ అయిన వారు, బాలింత స్త్రీలు బిడ్డలను ఎట్టి రీతిగా పెంచుకోవాలంటే జ్ఞానంతో నింపండి. ఆపరేషన్స్ అయ్యి హాస్పిటల్లో ఉన్న బిడ్డలకు కుట్లు మానుటకు నాయన ఏ బలహీనత, ఇన్ఫెక్షన్స్ ఆ బిడ్డలు దరిచేరకున్నట్లు సహాయం తెచ్చండి. చిన్నారి బిడ్డలు అనేక మంది ప్రభా బాక్సుల్లో పెట్టుచున్నారయ్యా. నా తండ్రి వారికి వచ్చిన బలహీనతను బట్టి ఆ బలహీనతలు తగ్గిపోయి తన తల్లి ఒడిలోకి క్షేమంగా చేరుటకు సహాయం దయచేయండి. ప్రతి విధమైన అవసరతను క్రీస్తు యేసు మహిమైశ్వర్యము చొప్పున ప్రతి అవసరము తీర్చండి. ప్రతి ఒక్క బిడ్డల పరిస్థితిని మెరుగుపరచండి ప్రభా.
నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్న ఈ రోజు ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దయగల రెక్కల కింద ప్రతి బిడ్డలను చాటించి నీ క్రిస్మస్ ఆనందము సంతోషము మా తండ్రి ప్రతి ఒక్క బిడ్డల హృదయాల్లో నింపటకు సహాయం తెచ్చి 2025 సంవత్సరంలో అడుగుపెట్టుచుండగా నూతన వాగ్దానాల చేత నీ సన్నిధిలో కన్నీరు కార్చి ప్రార్థన చేసి వాగ్దానాన్ని, శ్రేష్టమైన వాగ్దానాన్ని మేము పొందుకున్నటకు నాయన ఏ కీడున్నా, ఏ బలహీనతలున్నా, ఏ ఉపద్రవములున్నా వాటి నుంచి మమ్మల్ని తప్పించి కాపాడగలిగిన దేవుడవు నీవే ఉండగా మీరే సహాయం అనుగ్రహించమని కోరుచున్న బిడ్డల కొరకు, కుటుంబాల కొరకు నా తండ్రి, మా యొక్క పరిస్థితుల కొరకు నా తండ్రి, ప్రభా సంఘాల కొరకు, మా జిల్లాలు, రాష్ట్రాలు, దేశముల కొరకు, యెరూషలేము క్షేమము కోసం, ప్రార్థనలకు ఆటంకపరిచే వారి కోసం, అనేక మంది కోసం, నశించిపోవచ్చున్న ఆత్మల కొరకు నాయన రక్షణ కొరకు నా తండ్రి నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేయు వారి వలె మమ్మల్ని సిద్ధపరచండి. ప్రతిరోజు ప్రార్థన విజ్ఞాపనలు ధూపం వలె నీ రాజ్యానికి చేరి మా యొక్క దోషములను అడ్డుబండలుగా తొలగించి మా ప్రార్థనకు జవాబిస్తామని నమ్ముచు నీ సన్నిధిలో మొరపెట్టుచున్న విధానాన్ని బట్టి నన్ను మీరు మాకు జవాబును అనుగ్రహిస్తారని నమ్ముచు నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుచున్నాం. జ్ఞాపకం చేసుకో. మాతో పాటు ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలకును, మా కుటుంబాలకును, ప్రతి ఒక్క బిడ్డలకును నీ కృప సమృద్ధి క్షేమమును అనుగ్రహించి ప్రతి బిడ్డల యొక్క పరిస్థితిని మెరుగుపరిచి ఈ రోజంతయు నీ కాపుదల, భద్రతను, క్షేమాన్ని, వారి ప్రయత్నాల్లో సఫలాన్ని దయచేసి మరలా తిరిగి రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దయా కిరీటం వారి మీద ఉంచి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యన్న యేసు పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది క్రియలంతా నాశనం ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఈ వాగ్దానం మీ జీవితంలో ఫలించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.